భానోజీ! ఏమిట్రా ఏమిట్రా చూపు? పిచ్చి పట్టి చూస్తున్నావా? అర్థం కాక చూస్తున్నావా? నీ బిడ్డ, నీ గారాల కొడుకు, ఏకైక సుపుత్రుడు, నీకు తల కొరివి పెట్టవలసిన వాడు, నీ చేత తల కొరివి పెట్టించడానికే తీసుకొచ్చాను. రా రారా. నువ్వు పెద్ద మనిషివా? సంఘంలో అవినీతిని కుళ్ళును బయటపెట్టే నిజాయితీ పరుడువా? అయితే చెప్పు, చెప్పరా, వీణ్ణెందుకు చంపాను చెప్పు. తెలుసు, వీడే నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశాడని నీకు తెలుసు. ఆ వార్త ప్రభుత్వానికి తెలియజేయకుండా నీకున్న పలుకుబడితో, డబ్బుతో న్యాయాన్ని చట్టాన్ని కొనేశావని నాకు తెలుసు. అందుకే అందుకేరా ఏ న్యాయస్థానం ఇవ్వని ఇవ్వలేని తీర్పును నేనిచ్చింది. రేయ్ రేయ్, కొడుకు అబద్ధం చెబితే నాలుక కోసేయాలిరా, దొంగతనం చేస్తే చెయ్యి నరికేయాలిరా. అదిరా అదిరా బాధ్యత గల తండ్రి చేయవలసిన పని. అంతేకాని వాడు చేసిన వెధవ పనులన్నీ సమర్థించే నీలాంటి తండ్రుల్ని నరికి ముక్కలు చెయ్యాలిరా, పోగులు పెట్టాలిరా, ముక్కలు చెయ్యాలి. ఆ వదలు, నీలాంటి చీడ పురుగుల్ని ఏరి పారేయాలి. వదలు.
నర్సు, నాకేం తెలీదు. నీకు అన్యాయం చేసిన వాడు స్వామి శంకరయ్య. మీ అమ్మని చంపింది కూడా వాడే. కావాలంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి.
లేదు లేదు లేదు, నేను చంపలేదు, నేను చంపలేదు, నేను చంపాలని చంపలేదు. ఆవేశంలో ఆమె ఏమేమంది, నేను ఆవేశంలో మెడ పట్టుకున్నాను, అంతే, చచ్చిపోయింది. లేకపోతే నా చేతులారా నా భార్య నేను చంపుకుంటాను.
నీ భార్య అంటే నువ్వు?
అవును బాబు, నేను నీ తండ్రిని బాబు, నేను నీ తండ్రిని. ఎప్పుడో చేసిన ఒక తప్పుకు గాను నిన్ను నాకు దూరం చేసిందన్న కోపంతో ఈ పని చేశాను బాబు. కేవలం నీకోసం చేశాను బాబు. నిజం బాబు, నా మాట నమ్ము. ఆ భగవంతుని మీద ఒట్టు.
భగవంతుడు, ఆ భగవంతుడే భార్యాభర్తల మధ్య ప్రేమను సృష్టిస్తాడు. ఆ భగవంతుడే భార్యాభర్తల మధ్య ద్వేషాన్ని కల్పిస్తాడు. ఆ భగవంతుడే తండ్రి బిడ్డల్ని వేరు చేస్తాడు. ఆ భగవంతుడే తండ్రి బిడ్డల్ని కలుపుతాడు. ఆ భగవంతుడే ఈ రోజు ఈ తండ్రిని ఈ కొడుకును ఈ విధంగా కలిపాడు. కాని చరిత్రలో ఇక ముందు ఇటువంటిది జరగకుండా, ఏ తండ్రి కొడుకు ఇలా కలుసుకోకుండా, ఏ తండ్రి ఏ కొడుకు చేతిలో ఇలా కుక్క చావు చావకుండా నిన్ను నన్ను సృష్టించాడు. నువ్వొక స్వామీజీ, ఇదొక ఆశ్రమం. ఇక్కడ జరిగేవి పూజలు.
బాబు, బాబు, నేను తప్పు చేశాను. అదే తప్పు నువ్వు చేస్తావా? నీ కన్న తండ్రి నేను చంపుతావా? వద్దు బాబు, వద్దు బాబు.
కన్న తండ్రివి కాకపోతే నిన్ను చంపి ఉండేవాణ్ణి కాదేమో. నా తండ్రివి కావటమే నీ పాపం పండింది. అందుకే నిన్ను చంపకుండా వదలను.
అది కాదు బాబు.
ఏమీ కాదు. కట్టుకున్న భార్య చావును, కన్న బిడ్డల నాశనాన్ని, కన్న భూమి వినాశనాన్ని చూచిన నీలాంటి కృతజ్ఞుణ్ణి కాల్చి పారేయాలి. నా తల్లిని చంపినందుకు కాదు, దేశానికి ద్రోహం తలపెట్టినందుకు, ప్రభుత్వం కళ్ళు కప్పి తప్పించుకున్నందుకు, ఈ పగటి వేషం కట్టి ప్రజల్ని మోసం చేసినందుకు నిన్ను వదలను.
నన్ను చంపద్దు, నన్ను చంపద్దు బాబు,
Chakradhar, stop! Chakradhar, I warn you, surrender yourself. Chakradhar, stop it! Stop!
నన్ను చంపద్దు.